ఒక హీరో సినిమాకు మరో హీరో వాయిస్ ఓవర్ ఇస్తే ఆ కిక్ వేరేలా ఉంటుంది. స్టార్ క్రేజ్ని వాడుకునేలా వారి వాయిస్ని కొన్ని సినిమాలకు వాడుతుంటారు. వాటి వల్ల సినిమాలకు స్పెషల్ క్రేజ్ ఏర్పడుతుంది. స్టార్ హీరోలంతా కూడా ఎప్పుడో ఒకప్పుడు ఎవరికో ఒకరికి వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉంటారు. వారిలో ntr అయితే తనని అడిగిన ప్రతి ఒక్కరికి వాయిస్ ఓవర్ ఇస్తుంటాడు. ఆ విధంగానే మహేష్ బాబు, అలాగే రవితేజ లాంటి హీరోలు చాలామంది వారి వారికి తెలిసినటువంటి స్టార్ హీరోలకి అలాగే అడిగిన వారికి కూడా ఇచ్చారు. ntr వాయిస్ ఓవర్తో టీజర్ లేదా క్యారెక్టర్ ఇంట్రడక్షన్ వస్తే ఆ గ్లింప్స్కి ఎక్కడ లేని క్రేజ్ ఏర్పడుతుంది. ఈ ట్రెండ్ ఎప్పటి నుంచో కొనసాగుతున్నా కూడా ఇప్పుడు మరింత ప్రభావం అయితే చూపిస్తున్నాయి ఇలాంటి గ్లింప్స్. ntr సినిమాకు సపోర్ట్ అందించేందుకు ఎప్పుడూ ముందుంటాడు. తారక్ ఎనర్జెటిక్ స్టార్ రామ్ నటించిన రామరామ కృష్ణ కృష్ణ సినిమాకు రామ్ ఇంట్రడక్షన్ కోసం వాయిస్ ఓవర్ ఇచ్చాడు. ఆ సినిమా రిజల్ట్ ఆశించిన స్థాయి లేకపోయినా ఆ సినిమా టీజర్ టైంలో ఇంప్రెస్ చేసింది. ఇక నెక్స్ట్ రాజమౌళి డైరెక్షన్లో తెరకెక్కినటువంటి RRR సినిమాకి రిలీజ్ చేసిన ప్రోమోలో కూడా రామ్ చరణ్ రామరాజు పాత్రని పరిచయం చేస్తూ ntr వాయిస్ ఓవర్ ఇచ్చాడు. RRR సినిమాలో తారక్ కూడా నటించిన విషయం తెలిసిందే. ఇక నెక్స్ట్ మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ నటించినటువంటి విరూపాక్ష సినిమా టీజర్కి కూడా ntr వాయిస్ ఓవర్ ఇచ్చాడు. లేటెస్ట్గా విజయ్ దేవరకొండ kingdom టీజర్కి కూడా ntr వాయిస్ ఓవర్ ఇచ్చాడు. గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా కథ ఏంటన్నది సీక్రెట్గా ఉంచినా కూడా ntr వాయిస్ ఓవర్తో సినిమాకు కావలసిన మాస్ ఎలివేషన్ ఇచ్చేశాడు. తారక్ వాయిస్ ఓవర్తో కింగ్డమ్కి సూపర్ క్రేజ్ వచ్చింది. అందుకే జస్ట్ అలా రిలీజ్ అయిన టీజర్ 24 గంటల్లో 29 మిలియన్ వ్యూస్ రాబట్టింది. ntr నటించడమే కాదు, తన వాయిస్ ఓవర్ కూడా అందిస్తూ ఇతర హీరోల సినిమాలకు కూడా సపోర్ట్గా ఉంటున్నాడు. విజయ్ దేవరకొండ కింగ్డమ్కు ntr వాయిస్ ఓవర్ అదుర్స్ అనిపించగా ఈ సినిమా ఎలా ఉండబోతుందో చూడాలి. అలాగే తెలుగుతో పాటు హిందీ, తమిళ, కర్ణాటక, మలయాళంలో కూడా ఈ సినిమాను విడుదల చేస్తున్నారు. అక్కడ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ సినిమా ఇప్పటికే చాలా వరకు క్రేజ్ సంపాదించుకుంది. ఇప్పటికే ఈ సినిమాకి మంచి బజ్ ఏర్పడింది.